నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రొద్దుటూరులో దారుణం చోటు చేసుకుంది. లవ్ ఫెయిల్యూర్ కావడంతో మనం చూసుకుంటే ఆ యొక్క ఇద్దరు ప్రేమికులు మనం చూసుకుంటే బలవన్మరణానికి పాల్పడ్డారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కడప జిల్లాలోని Proddutur మండలంలో ఈ ఘటన వెలుగు చూసింది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఇడమడకకు చెందిన వినోద్ కుమార్ ఇరవై ఆరు సంవత్సరాలు ప్రొద్దుటూరుకు చెందిన అమ్మాయిని ప్రేమించాడు. వీళ్ళ పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. ఈ క్రమంలో అమ్మాయి ఆగస్టు పదహైదవ తేదీన ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇది తట్టుకోలేని వినోద్ బుధవారం రాత్రి విషం తాగాడు. చికిత్స కోసం కర్నూలుకు తీసుకువెళుతూ ఉండగా మార్గం మధ్యలో చనిపోయాడు. అలాగే ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఏదైనా వాళ్ళు అనుకోనిది జరగకుండా ఉంటే కానీ బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలా బలవన్మరణాలకు పాల్పడి చనిపోవడం వల్ల ఎవరికీ ఎటువంటి లాభం లేదన్నా మీ యొక్క తల్లిదండ్రులకు చివరి వరకు వాళ్ళు బ్రతికి ఉండేంత వరకు ఆ యొక్క శోకాన్ని మోస్తూనే ఉంటారు. ఏదైనా ఉంటే కానీ పెద్దలకు సర్ది చెప్పి కొంతకాలం వేచి ఉండి పెద్దలను ఒప్పించే ప్రయత్నం చేయండి. కానీ దయచేసి ఎవరు ఇలా బలవన్మరణాలకు పాల్పడవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.